శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ డాక్టర్ వాణి, రచన కావిలిపాటి విజయలక్ష్మి గారు. గైనిక్ వార్డు పేషెంట్లు మూలుగులతో మాటలతో అటు ఇటు తిరిగే ఆయాలు, నర్సులు, లేడీ డాక్టర్లతో హడావిడిగా ఉంది. ఆ వార్డు ఎప్పుడూ అలానే ఉంటుంది. అంతేకాదు, భరించరాని దుర్వాసన పేషెంట్లను చూడటానికి వచ్చిన వారిని, సాయంగా వచ్చిన వారిని సగం చంపుతూ ఉంటుంది. సత్యవాణి అవుట్ పేషెంట్లకని వేసిన బల్ల మీద కూర్చుని ప్రసవవేదన భరిస్తోంది. ఆమె దగ్గరగా కూర్చున్న ఆమె తల్లి సుభద్రమ్మకు పిలిస్తే కసురుకునే ఆయాల్ని, పేషెంట్లను అసలు పట్టించుకోని నర్సులని, తన కూతురు వైపు చూడని డాక్టరమ్మలని చూస్తుంటే కోపం వస్తోంది. ఇంటి దగ్గరే ప్రసవం అవుతుంది, డాక్టర్ని ఇంటికే రప్పిద్దాం అని తాను అంది. కానీ కూతురికి ఆపరేషన్ చేయించుకునే ఉద్దేశం ఉండటంతో తప్పనిసరిగా హాస్పిటల్కి రావాల్సి వచ్చింది. తనలానే తమ వాళ్లకు సాయంగా వచ్చిన వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు పలకరు, వెళ్లే రోజు డబ్బులకి పీక్కు తింటారు, ఇవ్వకపోతే పబ్లిక్గా గట్టిగానే తిడతారు. పేషెంట్లని వార్డుల్లో వేసినందుకు పది రూపాయలు పుచ్చుకుంటుంది. నిన్న ఎవరో ఒక ఆమె ఈ బల్ల మీదే ప్రసవమైపోయిందట. లోపల బల్ల మీద వేశాక అస్సలు చూడరు. ప్రసవం అయ్యే సమయంలో ఎవరన్నా ఆమె దగ్గర ఉండటం ఆమె అదృష్టమే. అదిగో ఆమె శాస్త్రిగారి అమ్మాయి సుశీల డాక్టర్ అని ఒక ఆమె వార్డులోంచి తిన్నగా ఎటో నడిచి వెళ్తున్న పెద్ద పెద్ద పువ్వుల చీర కట్టుకున్న డాక్టరమ్మ వైపు చూపిస్తూ అంది. విన్న సుభద్రమ్మ చివాలున లేచి సుశీల డాక్టర్ వైపు గబగబా నడిచింది. జాతి బ్రాహ్మణులు, మెత్తని మనసుండొచ్చు అని ఊహించిన సుభద్రమ్మ మేడం అని పిలిచింది వినయంగా. చప్పున వెనుదిరిగి చిరాగ్గా సుభద్రమ్మ వైపు చూసింది సుశీల డాక్టర్. మేడం డాక్టర్. ఆమె అప్రసన్నత గమనించిన సుభద్రమ్మ తడబడిపోయింది. చెప్పేదేదో తొందరగా చెప్పు, ఏమిటంటావు నువ్వు? కసిరినట్లు అడిగింది సుశీల డాక్టర్. ఎంత పొగరు, ఈమె ఈ వృత్తికి తగిందేనా అనుకున్న సుభద్రమ్మ తనను తాను తమాయించుకుంటూ అమ్మాయిని ఒకసారి చూస్తారని అంది అదే వినయంతో. చూస్తారులే వెళ్ళు అని మళ్ళీ విసవిస నడుస్తూ వెళ్ళిపోతున్న సుశీల డాక్టర్ని చూస్తుంటే ఒళ్ళు మండింది సుభద్రమ్మకు. అయినా తానేం చెయ్యగలదు? అవసరం ఆమె అసహనాన్ని తొక్కిపెట్టింది. సుశీల డాక్టర్ నువ్వు అని ఏకవచన ప్రయోగం చేయటం గుర్తొచ్చి తన చీర వైపు తన వైపు చూసుకుంది సుభద్రమ్మ. రాత్రి రెండు గంటలకి కూతుర్ని తీసుకుని హాస్పిటల్కి వచ్చింది. చీర నలిగి తల రేగి ముఖమంతా జిడ్డు పట్టి ఉంది. వ్యక్తి విలువ కన్నా వేషం విలువే ఎక్కువ అనుకుని నవ్వుకుంది సుభద్రమ్మ. మళ్ళీ వచ్చి కూతురు పక్కన కూర్చుంది. భరించరాని దుర్వాసన, ముక్కుకి రుమాలడ్డం పెట్టుకుంటూ అసలు ఈ వాసన ఆరోగ్యమైన వాళ్ళని కూడా రోగగ్రస్తుల్ని చేస్తుంది. ఇక్కడ స్టాఫ్ ఎలా భరిస్తున్నారో అనుకుంది సుభద్రమ్మ. బాత్రూంలు, మరుగుదొడ్లు బరబరా చీపురుతో తుడుస్తూ పెండాలం వేసేశారు. పెండాలం.
ఇక్కడే కూకుంటారు, కాళ్ళు చేతులు లేవు, మనుషులు కారు, ఇలా కంగాలి సేత్తే ఇలా అమ్మ మొగులు కడుగుతారా? ఇలా సాగిపోతోంది లచ్చి ధోరణి. తెల్లవారి మెల్లగా సూర్యకిరణాలు వార్డులో కిటికీల చువ్వల మధ్య నుంచి అక్కడక్కడా పరుచుకుంటున్నాయి. వార్డులో చివరన పెద్ద టేబుల్, దానిమీద పెద్ద బైండ్ పుస్తకాలు రెండు, చుట్టూ నాలుగు కుర్చీలున్నాయి. అప్పటి వరకు ఓ పుస్తకంలో ఏదో రాస్తూ కూర్చున్న సిస్టర్ ఆ పుస్తకం ముడవకుండానే రెండు చేతులు దిండుగా చేసుకుని వాటి మీద ముఖమానించి కూర్చొని నిద్రపోతోంది. టోపీలా తల ఎర్రంచు ముతక చీర కట్టుకున్న ఆయా అటువైపు రావడంతో డాక్టర్లు ఎవరన్నా వస్తారా ఇప్పుడు వార్డులో పేషెంట్లను చూడటానికి అడిగింది సుభద్రమ్మ. ఏటు చూడాలి నీ కూతురికి, ఇప్పుడే పురుడు రాదు, వాళ్ళంతా డాక్టర్లే, చూడలేదు అని వెళ్ళిపోయింది మళ్ళీ ఆయా. కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువ నవ్వుకుంది సుభద్రమ్మ. అమ్మా భరించలేకపోతున్నానమ్మా, బెడ్డిస్తారేమో అడగమ్మా అంది సత్యవాణి బాధగా తల్లి వైపు చూస్తూ. సిస్టర్ దగ్గరికి వెళ్ళింది సుభద్రమ్మ. తల వంచి ఏదో రాసుకుంటున్న సిస్టర్ని పిలిచింది. తలెత్తకుండానే అంది సిస్టర్. అమ్మాయి రాత్రి నుంచి బల్ల మీదనే కూర్చుంది. సుభద్రమ్మ అయితే ఏం చేయమంటావు? మళ్ళీ ఏకవచన ప్రయోగం. బెడ్డిస్తే అంది సుభద్రమ్మ. ఖాళీ ఉంటే ఇవ్వమా? ఎదురు ప్రశ్న. చూడండి సిస్టర్, అమ్మాయి కూర్చోలేకపోతుంది, పడుకోమను తలెత్తి సుభద్రమ్మ వైపు చూడకుండానే చెప్పింది సిస్టర్. మళ్ళీ కూతురు దగ్గరకు వచ్చింది సుభద్రమ్మ. చిన్న పొట్టి జడ మడిచి కట్టి ఉన్న ఒక అమ్మాయి సిస్టర్ కూర్చున్న వైపు వెళ్ళింది. సిస్టర్ చివాలున లేచి నిల్చుంది. ఆ అమ్మాయి డాక్టర్ అయి ఉంటుంది అనుకున్న సుభద్రమ్మ ఆమెనేదో అడగాలని ఆతృతగా లేచి నిల్చుంది. సిస్టర్తో రెండు నిమిషాలు మాట్లాడి వార్డులో ఉన్న టేబుల్ వైపు వస్తున్న అమ్మాయి వైపు చూసింది సుభద్రమ్మ. చామన ఛాయ, గుండ్రని ముఖం, ఒత్తుగా దిద్దినట్లున్న కనుబొమలు, కొంచెం చివర నొక్కినట్లున్న ముక్కు, గుండ్రని కనులు, గడ్డం మీద చిన్న పుట్టుమచ్చ, మెడలో పొట్టిగా ఉన్న నల్లపూసల దండ, చెవులకి ఒంటి ముత్యాలు, గులాబీ రంగు టెర్లిన్ చీర, అదే కలర్ బ్లౌజు, పొడుగు పొట్టి కాని ఆకృతి, మొత్తం ఆకర్షణీయంగా ఆ వృత్తికి తగినట్లుగా ఉందా అమ్మాయి. టేబుల్ దగ్గరగా వెళ్ళి డాక్టర్ అని నమస్కరించింది సుభద్రమ్మ. ప్రతి నమస్కారం చేసి ఏమిటి అన్నట్లు సుభద్రమ్మ వైపు చూసిందా అమ్మాయి. రాత్రి రెండు గంటలకి తాను హాస్పిటల్కి వచ్చి కూతుర్ని అడ్మిట్ చేసిన విషయం చెప్పింది సుభద్రమ్మ. నొప్పులు ఎక్కువగా వస్తున్నాయా? మీ అమ్మాయి ఎక్కడా? అడుగుతూనే లేచి నిల్చుంది డాక్టర్ వాణి. సత్యవాణిని చూపించింది సుభద్రమ్మ. మళ్ళీ కూర్చుని అడ్మిట్ చేసిన కాగితాలు సుభద్రమ్మ దగ్గర తీసుకుని వివరాలు అడిగి కేస్ షీట్ రాసింది డాక్టర్ వాణి. ఒకరొకరే టేబుల్ చుట్టూ మూగటం, తమ విషయం చెప్పటం ప్రారంభించారు. అమ్మాయిని ఓసారి చూడండి డాక్టర్ అంది సుభద్రమ్మ. చూస్తాను కూర్చోండమ్మా చెప్పింది డాక్టర్ వాణి. ఆ గొంతులో ఎంత సౌమ్యం అని మనసులోనే డాక్టర్ని అభినందించి మళ్ళీ కూతురు పక్కన బల్ల మీద కూర్చుంది సుభద్రమ్మ. తల వంచి కేసు షీట్లు రాస్తున్న డాక్టర్ వాణి ముఖంలోకి చూస్తున్న సుభద్రమ్మకు ఆమె ముఖంలో ఎవరివో పోలికలు సుభద్రమ్మ పరిశీలనగా చూసింది. ఎవరిలా ఉండేవారు చెప్పమా ఆలోచించటం మొదలుపెట్టింది.
ఎన్నవ కాన్పు, భర్త ఉద్యోగం, అడ్రస్ ఒక్కొక్కరిని వివరాలు అడుగుతున్న డాక్టర్ వాణి గొంతు మృదువుగా మధురంగా ఉంది. ముచ్చటగా రెప్పవాల్చకుండా వాణి వైపే చూడసాగింది సుభద్రమ్మ. పదిహేను నిమిషాల తర్వాత లేచి నిల్చుంటూ నడవగలరా, వస్తారా అని అడిగింది డాక్టర్ వాణి సత్యవాణి వైపు చూస్తూ. నెమ్మదిగా లేచి డాక్టర్ వాణి వెంట నడిచింది. వారిని అనుసరించి నాలుగడుగులు ముందుకు నడిచి ఆయా తన కూతురు చెయ్యి పట్టి నడిపించుకుని తీసుకువెళ్ళటంతో ఆగిపోయింది సుభద్రమ్మ. ఆమెకు తెలుసు డాక్టర్ పరీక్షించే గదిలోకి తాను వెళ్ళకూడదని. తిరిగి వచ్చిన సత్యవాణికి ఖాళీగా ఉన్న బెడ్ చూపిస్తూ దాని మీద పడుకోండి అని చెప్పి సుభద్రమ్మతో మధ్యాహ్నం లోపున డెలివరీ అవుతుందమ్మా అని చెప్పింది డాక్టర్ వాణి. Thanks బరువుగా ఊపిరి పీల్చి వదిలింది సుభద్రమ్మ. మరొక ఇద్దరు డాక్టర్లు వచ్చారు. అందరూ టేబుల్ ముందున్న కుర్చీలో కూర్చున్నారు. లేబర్ రూమ్లోంచి అరుస్తుందో పేషెంటు. లేచి లేబర్ రూమ్లోకి వెళ్ళి ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చి టేబుల్ ముందు కూర్చుంది డాక్టర్ వాణి. ఓరి దేవుడా, డాక్టరమ్మా తల్లి నన్ను నొగ్గేసిపోనావా పెద్దగా రోదిస్తోంది మరో పేషెంటు. ఆమెను సవ్యంగా డెలివరీ అయ్యేట్లు లేదు, సరిగ్గా పడుకోదు, ఏం చేద్దాం అని తన దగ్గర కూర్చున్న తోటి డాక్టర్ల వైపు చూస్తూ అడిగింది డాక్టర్ వాణి. అదే అవుతుంది, ఇలాంటి పేషెంట్లు ఒకరన్నా ఉంటే కానీ ఈ వార్డుకి అందం ఉండదు అందో డాక్టర్. పెదవులు కదిలి కదలనట్లు నవ్విందామె. అదే నవ్వు, ఆ నవ్వు గుర్తుకొచ్చింది సుభద్రమ్మకు. సందాక నూకాలు ఇలానే నవ్వేది అయి ఉంటుంది. ఈ అమ్మాయి సందాక కూతురై ఉంటుంది. హరిజనులను ప్రభుత్వం ప్రత్యేక విద్యా సౌకర్యాలు కల్పించింది కదా అనుకుంది సుభద్రమ్మ. కూతురికి బెడ్ ఇవ్వటం ఆమెకి తృప్తిగా ఉంది. కూతురి తల కింద దిండు సరిచేసి ఆమె చేత కాఫీ తాగించింది. తానొక కప్పు కాఫీ తాగి తల విప్పి మళ్ళీ ముడి చుట్టుకుంటూ ఎవరన్నా వస్తే బాగుండును, ఇంటికి వెళ్ళి స్నానం చేసి చీర మార్చుకుని వచ్చేదానిని అనుకుంది సుభద్రమ్మ. కూతురి అత్తగారి ఆడబిడ్డ చెప్పారు, ఉదయమే మేం వస్తాం, మీరింటికొచ్చి స్నానం చేయొచ్చు అని. సత్యవాణి మంచం దగ్గర బల్ల మీద కూర్చున్న సుభద్రమ్మ ఆలోచనలు గతంలోకి మళ్ళాయి. సందాక నూకాలు ఆ రోజే ఏడవ తరగతిలో చేరింది. ఆడపిల్లలు కూర్చునే బెంచి చివర ఒదిగి ఒదిగి కూర్చుంది. నల్లగా ఎర్రగా ఉన్న జుట్టు బిగుతుగా జడల్లుకుంది. తలకి రాసిన నూనె మెడలు, ముఖం జిడ్డు, నుదుట నల్లని అసురు చుక్క, కనులకు బర్రి కాటుక, నల్లని ముఖం, ఖద్దరు పరికిణి, కాలర్ జాకెట్టు. క్లాస్లో కూర్చున్న ఆడామగ పిల్లల వైపు బెదురు బెదురుగా చూస్తోంది. ఆ పిల్ల మాట సుభద్రమ్మ చెవిలో పక్కన కూర్చున్న వరలక్ష్మి గుసగుసలాడింది. ఆ పిల్ల మాల. చప్పున కాస్త వెనక్కి జరిగింది వరలక్ష్మి, దగ్గరగా సుభద్రమ్మ. వరలక్ష్మి ఆ మాట అనడమే తడువు ఆ బెంచి మీద కూర్చున్న మరో ఇద్దరు పిల్లలు సత్యవతి, జానకి కూడా వెనక్కి జరిగారు. సుభద్రమ్మ, వరలక్ష్మి, సత్యవతి, జానకి ఒకరికొకరు దగ్గరగా ఇరుగ్గా బెంచీకి చివర కూర్చుంటే ఆ చివర నూకాలు కూర్చుంది. మధ్యన గజం మేర ఖాళీ.
బ్యాలెన్స్ సరిపోదు, ఎవరో కొంటె కుర్రాడు అరిచాడు. స్వాతంత్ర సమరం సాగుతున్న రోజులవి. ఇంకా మనుష్యులు మాలల్ని అసహించుకుంటూనే ఉన్నారు. మాలలు అగ్రజాతుల వారిని చూస్తూ బెదురుతూ దూరంగా తప్పుకుంటూనే ఉన్నారు. అదీ కాక అది పల్లెటూరులో ఉన్న హయ్యర్ ఎలిమెంటరీ స్కూలు. అందులో నెల రోజుల క్రితం నూకాలు బావ టీచర్గా చేరారు. నూకాలు అక్కడికి నూకాలు అక్కకు పనిపాట్లు సాయం చేయటానికి చదువుకోవటానికి ఈ ఊరొచ్చింది. మాల మాస్టారు అప్పన్న మాస్టారు మరదలట, సుభద్రమ్మ చెవిలో గుసగుసలాడింది వరలక్ష్మి. మరో బెంచి దీనికి వేయిస్తే బాగుండును అంది జానకి. క్లాస్లో పిల్లల మాటలు గోలగా వినరావటంతో సైలెన్స్ సైలెన్స్ బెత్తంతో డ్రాయర్ మీద కొట్టారు అవధాని మాస్టారు. అంతా నిశ్శబ్దమైపోయింది. మాస్టారు ముక్కుపొడం పీల్చి నీ పేరేమిటమ్మాయి అని అడిగారు నూకాల్ని. నూకాలు లేచి నిల్చుని చెప్పింది నూకాలు అని. మీ బావ చెప్పాడులే కూర్చో అని అతను ఉదయం మొదటి పీరియడ్ లెక్కల పాఠం ప్రారంభించాడు. నూకాలు చెప్పిన మూడు లెక్కలు ఆన్సర్ తప్పు చేసింది. ఆమె చేతిలో పలకందుకోలేదు అవధాని మాస్టారు. అక్కడ పెట్టు అన్నాడు మూడుసార్లు డ్రాయర్ మీద చేత్తో కొట్టి. అలాగే చేసింది నూకాలు. మీకు చదువులేమిటర్రా, గవర్నమెంట్కి బుద్ధి లేదు గాని అని నూకాలు మీద విసుక్కుని, ఇంటి దగ్గర మీ బావని లెక్కలు చెప్పమను, నిన్నెవరు ప్రమోట్ చేశారో ఏడవ తరగతికి అన్నాడు. ఆ పిల్ల ఏమీ మాట్లాడలేదు. నూకాలు పేరు సందాకగా మారింది మర్నాటికి. సందాక ఇంకా రాలేదు అటెండెన్స్ వేస్తూ అడిగారు అవధాని మాస్టారు. మొదటిసారిగా ఆ నామకరణం ఉచ్చరించింది ఆయనే. తర్వాత అందరూ నూకాల్ని సందాక అనేవారు. ప్రతిరోజు ఇంచుమించు లేటుగానే వచ్చేది. ఓ రోజు ఆద్రాబాద్రాగా వచ్చిన సందాక బట్టల మీద పసుపు మరకలు చూసి ఆమె క్లాసులో అడుగుపెట్టగానే మగపిల్లలంతా గొల్లును నవ్వారు. మాస్టారి బెత్తం టేబుల్ని బాదింది. బిక్కమొహం వేసుకుని బెంచ్ మీద చివర కూర్చుంది సందాక. ఆ పిల్ల తనతోటి ఆడపిల్లలతో మాట్లాడాలని ప్రయత్నించేది కానీ వాళ్ళు మాట్లాడటానికి ఇష్టపడేవారు కాదు, నోట్సులు ఇచ్చేవారు కాదు. సందాక వైపు చూసి చీదరింపుగా, ఏమిటలా చింపిరిగా మురికిగా క్లాసుకొస్తావు, బుద్ధి లేదు అన్నారు అవధాని మాస్టారు. సుభద్రమ్మ వైపు చూసి, అక్కయ్యకి జ్వరం, బాబుకి నీళ్లు పోశాను, మరొక జత బట్టలు లేవు నెమ్మదిగా అంది సందాక. మరొక రోజు సందాక బట్టలు నల్లగా చూసి ఇంకా నల్లని మరకలతో ఉన్నాయి, ముఖం జిడ్డుగా మకిలిగా ఉంది. ఆమె పుస్తకాలు కూడా మురికిగానే ఉండేవి. అవధాని మాస్టారు ఆమె వైపు చురచురా చూస్తూ స్టాండప్ సందాక అరిచాడు. తుళ్ళి పడ్డట్లై చివాలన లేచి నిల్చుంది సందాక. నీకెన్నిసార్లు చెప్పానో ఉతికిన బట్టలు కట్టుకుని స్కూలుకు రావాలని, ముఖం జిడ్డు లేకుండా కడుక్కురమ్మని, పుస్తకాలు మురికిగా ఉంటే ముట్టుకోను నేను.
You get out, nonsense, బుద్ధి లేదు. పెదవులు వణుకుతుంటే గట్టిగా అరిచినట్లని నువ్వు అక్కడ నిల్చుంటే ఇక్కడికొస్తుంది వాసన అన్నారు అవధాని మాస్టారు. తల వంచి నిల్చున్న సందాక కన్నీళ్లు చెంపల మీద నుంచి బొట్లు బొట్లుగా జారుతున్నాయి. జాలిపడింది ఒక్క సుభద్రమ్మే. మిగతా వారు కిసుక్కున నవ్వి నోటికి చేతులడ్డం పెట్టుకున్నారు. కూర్చో, రెండు నిమిషాల తర్వాత సర్దుకుని అన్నారు అవధాని మాస్టారు. కూర్చుని ఆ పీరియడ్ పాఠం అయిపోయి అతను అవతలకు వెళ్ళాక సుభద్రమ్మతో నెమ్మదిగా అంది సందాక. చాకలి బట్టలు పారేశాడు, బావ కొత్త బట్టలు దర్జీకిచ్చాడు, అతను ఇంకా ఇవ్వలేదు అని. ఉతుక్కుని కట్టలేకపోయావా అంది సత్యవతి. తీరిక లేదు, అక్క వంట్లో బాగోలేదు, వంట నేనే చేస్తాను అంది సందాక. బడి మానేయ్ ఎంచక్కా ఎగతాళిగా అంది జానకి. ఊరుకొండర్రా, వాళ్ళ బావొస్తున్నాడు అంది వరలక్ష్మి. వస్తున్న మాస్టారుతో అవతలికి వెళ్ళి మళ్ళీ వచ్చి కూర్చుని దర్జీ బట్టలు ఇచ్చాడట, మధ్యాహ్నం మార్చుకుంటాను బట్టలు అంది సందాక. సందాకకు చెవికి ముక్కుకి ఆభరణాలేం ఉండేవి కావు, చేతులకు మట్టి గాజులుండేవి. ఆ పిల్ల తెలుగు పాఠం యాసతో చదువుతుంటే గొల్లున నవ్వేవారు క్లాసులో పిల్లలు. అవధాని ఆ పిల్ల ఉచ్చరించిన మాట తాను వత్తి పలికి వెక్కిరించి పిడకలా ముఖం నువ్వు, నీకు చదువేమిటి అని అసహించుకునేవారు. మాస్టారి తిట్లు చివాట్లు, క్లాసులోని పిల్లల హేళనలు, తోటి ఆడపిల్లల నిరసనలు, చీత్కారాలు అన్నీ సహించేది సందాక. ఎనిమిదవ క్లాసు పూర్తిగా చదివి పరీక్ష రాయకుండానే ఆమె తోటి అమ్మాయిలు చదువు విరమించుకున్నారు. ఎయిత్ స్టాండర్డ్ పరీక్ష రాసి పాస్ అయింది. అంతవరకే సుభద్రమ్మకు తెలుసు. తర్వాత సందాక ఏ ఊర్లో ఉందో ఏమిటి చేస్తోందో ఆమెకు తెలియదు. సత్యవాణి పెద్దయైన సంవత్సరం సుభద్రమ్మ అన్న సందాక తెలుగుపూడిలో ఉంది. స్కూల్ టీచర్గా చేస్తుంది. నీ వివరాలు అడిగింది. పెళ్లి చేసుకుందట, ఒక కూతురట అని చెప్పాడు సుభద్రమ్మకు. స్కూల్ టీచర్ చేస్తుందా అని ఆశ్చర్యపోయింది సుభద్రమ్మ. ఒకవేళ ఈ అమ్మాయి సందాక కూతురేమో అనుకుంటున్న సుభద్రమ్మ కూతురు గట్టిగా మూలగటంతో లేచి కూర్చుంది. కూతురు డిశ్చార్జ్ అయి ఇంటికి తీసుకుపోతున్న రోజు తమకెంతో సహకరించిన డాక్టర్ వాణికి కృతజ్ఞతలు చెప్పాలని గైనిక్ వార్డు వైపు నడిచింది సుభద్రమ్మ. డాక్టర్ వాణి హరిజన స్త్రీ అని, ఆమె తల్లి టీచర్ అని విషయ సేకరణ చేసి ఆమె సందాక కూతురని తెలుసుకుంది సుభద్రమ్మ. ఆ విషయం నిజమే అని వాణి నోటి మీదుగా కూడా వినాలనుకుంటోంది. తనకు ఎదురైన వ్యక్తిని చూస్తూ టక్కున ఆగిపోయింది సుభద్రమ్మ. నెరిసిన తల, ముడతలు పడ్డ ముఖం, దళసరి కళ్ళద్దాలు, పంచకట్టు, ఫుల్ చేతుల లాల్చి, చేతికర్ర. అవధాని మాస్టారికి అవధాని మాస్టార్ని తొందరగానే గుర్తుపట్టింది.
మాస్టారు నమస్కారం, నేను సుభద్రమ్మను. మీరు అవధాని మాస్టారు కదూ అని అడిగింది సుభద్రమ్మ. అతన్ని చూడగలిగినందుకు సంతోషం గొంతులో వ్యక్తమవుతుంటే కళ్ళజోడులోంచి ఆమె వైపు గుచ్చిగుచ్చి చూస్తూ బోసి నోటితో గర్వంగా నవ్వుకుంటూ, సుభద్ర ఆ అవధాని మాస్టార్నే, కులాసానా తల్లి? మా మాస్టార్ గిరి అందరూ తేలిగ్గా చూస్తారు కానీ చూడు, మాలా ఎవడన్నా ఏ ఉద్యోగైనా జీవితాంతం నమస్కారం అందుకోగలడా? అయినా ఈ హాస్పిటల్ వాళ్ళు ఎలా కసరు కొడతారనుకున్నావు? అమ్మాయి ప్రసవించింది, మా అవస్థ దేవుడికి ఎరుక. పక్క దుప్పట్లు మార్చరు, మాట వినిపించుకోరు. వాణి డాక్టరట, ఆ అమ్మాయి మాత్రం చెబాస్ అనుకున్నాను. ఆ పిల్ల దయగా చూస్తుంది పేషెంట్లని అని ఆగి, నువ్వెందుకొచ్చావు అడిగారు అవధాని. మా అమ్మాయి ప్రసవానికి వస్తే నేను వచ్చాను, రండి మీ అమ్మాయిని చూస్తాను అని గైనిక్ వార్డు వైపు నడిచింది సుభద్రమ్మ. ఆమెతోనే నడిచారు అవధాని. అవధాని కూతుర్ని పలకరించి టేబుల్ ముందు కూర్చుని ఏవో రాసుకుంటున్న డాక్టర్ వాణి వైపు చూసి, రండి మాస్టారు అని నడిచింది సుభద్ర. డాక్టర్ అని పిలిచింది సుభద్రమ్మ. తలెత్తి చూసి నవ్వుతూ, వెళ్ళిపోతున్నారా అడిగింది వాణి డాక్టర్. అవును, నేను విషయం అడుగుతాను, ఏమీ అనుకోరు కదూ అంది సుభద్రమ్మ. అడగండి అదే నవ్వుతో అంది వాణి డాక్టర్. మీ అమ్మ టీచర్ కదూ? అవును. ఆమె పేరు అని ఆగి వాణి ముఖంలోకి చూసింది సుభద్రమ్మ. ఏదో పాత పేరు, నూకమ్మట అని తల వంచి నవ్వుకుంది వాణి డాక్టర్. మీ అమ్మ నేను కలిసి చదువుకున్నాం. హో ఐసి కనుబొమ్మలు ఎగరేసింది వాణి డాక్టర్. సందాక కూతురా నోరావలించారు అవధాని మాస్టారు. అమ్మను అడిగానని చెప్పు, నా పేరు సుభద్రమ్మ. నీలాంటి అమ్మాయి తన కడుపున పుట్టటం సందాక అదృష్టం అంది సుభద్రమ్మ. సందాక అంటారా అమ్మని నవ్వుతూ అడిగింది వాణి డాక్టర్. అవును, అలానే పిలిచేవారం. ఈయన మా గురువుగారు, ఏడవ తరగతిలో క్లాస్ టీచర్ అవధాని మాస్టారు. వాణి డాక్టర్కి పరిచయం చేసింది సుభద్రమ్మ. లేచి నమస్కారం చేసింది డాక్టర్ వాణి. మాస్టారు మాత్రం ఆశ్చర్యం నుంచి కోలుకోలేదు. ఆయన తెరిచిన నోరు మూతపడలేదు. సమాప్తం. డాక్టర్ వాణి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.